సార్, పారిశ్రామికవేత్తలు వచ్చినప్పుడు జ chandrababu naidu గారు మాట్లాడుతూ జగన్ అనే భూతాన్ని రానిను రా రాడు రానివ్వను అని చెప్పి ఒక రాజకీయంగా అని చెప్పడం జరుగుతుంది. ఎలా చూస్తారు మీరు?
ఈరోజు chandrababu naidu గారే మాట్లాడేటువంటి మాటలు చూస్తే చిన్న నిజంగా చెప్పాలంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంటుంది. ఎందుకంటే chandrababu naidu అనేటువంటి భూతమే ఈ రాష్ట్రాన్ని బట్టి పీడిస్తుంది. ఎందుకంటే chandrababu naidu గారు ఒక మాట చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారిని రానివ్వమని. మీరు రెండు వేల పద్నాలుగులో అక్కడ హైదరాబాదులో మనకు రాజధాని ఉంటే అక్కడి నుంచి వదిలేసి ఇక్కడికి వచ్చారు. ఐదు సంవత్సరాలు మీ పరిపాలన కొనసాగితే ఏ రోజైనా ఒక్క పరిశ్రమని ఈ రాష్ట్రానికి తీసుకురాగలిగారా? ఈ రాష్ట్రము అప్పుల్లో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని వదిలేసి అర్ధాంతరంగా మీరు వదిలేసి వెళ్ళిపోతే మీ పట్ల ప్రజలు చేత్కరించుకొని మిమ్మల్ని తరిమి కొడితే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి తర్వాత సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి ప్రజల్ని సుభిక్షంగా ఉన్నటువంటి స్థాయి ఒక స్థాయి కల్పించాడు ప్రజలకి. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి కావాలనేటువంటి ఉవ్విల్లూరి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా ఎక్కువగా ప్రజలకు సంక్షేమ పథకాలను తీసుకెళ్ళి ప్రజల యొక్క కరోనా టైంలో మీరు హైదరాబాద్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కార్యక్రమాలన్నీ నిర్వహించి వారి యొక్క పేదవారి యొక్క అభ్యున్నతికి నిరంతరము కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మేము రానివ్వము అని భూతాన్ని రానివ్వమని మీరు చెప్పడం కాదు, మీరు వద్దు అనేటువంటి పరిస్థితి ఇవాళ తీసుకొచ్చారు. మీరు అధికారంలోకి వచ్చారు, మీకు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు చేశారు, అవన్నీ ఫుల్ఫిల్ అయినాయి. కానీ మీరు ఎక్కడో మ్యాజిక్ చేసి ఆ మ్యాజిక్ ద్వారా మీరు అధికారంలోకి వచ్చారు, బాగానే ఉంది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క రోజైనా ప్రజల యొక్క సంక్షేమం గురించి ఏ రోజైనా పాటుపడ్డారా? ఇరవై నాలుగు గంటలు ఎక్కడ కేసులు పెడదాము, ఎవరిని ఇబ్బంది పెడదామనేటువంటి తాపత్రయంతో ఉన్నారే తప్ప ప్రజలు నాకు మ్యాండేటరీ ఇచ్చారు, ఈ మ్యాండేటరీకి నేనేం చేయాలి, ప్రజల యొక్క ఆకాంక్షలు ఏ విధంగా నెరవేర్చాలనేటువంటి ఆలోచన చేయకుండా ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి యొక్క నామస్మరణ చేయండి మీకు నిద్ర కూడా పట్టినటువంటి పరిస్థితిలో ఉన్నారు సీఎం గారు. మీరు
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఇప్పుడు chandrababu naidu గారు ఆరు గ్యారెంటీలు పూర్తి అయిపోయినాయి, ఎవరైనా మాట్లాడితే కనుక నాలుగు మన్నం అయిపోయినట్లు లెక్క అని మాట్లాడుతున్నారు. ఈ విధానం ఎలా చూస్తారు?
ఒక్కసారి చంద్రబాబు గారు, ఇవాళ మన సీఎం గారు ఆరు గ్యారెంటీలు అయిపోయాయని చెప్పారు కదా, ఏ ఒక్కరి దగ్గరికైనా వెళ్ళి ఒక పది మందిని లిస్టు, ఎక్కువ మంది అవసరం, ఒక్క పది మందిని తీసుకొని గ్యాస్ సిలిండర్లు వేశారమ్మా మొత్తం వచ్చినాయా అని అడగండి, ఏం చెప్తారు ప్రజలు? ప్రజలు పది వంద మందికి గ్యాస్ సిలిండర్లలో ఒకళ్ళకి గ్యాస్ సిలిండర్ వేసి మేము వేసామంటే అది అయిపోయింది, మేము ఇచ్చిన గ్యారెంటీలు అని చెప్తున్నారు. అయిపోయినట్టు అవుద్దా?
ఇవాళ నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పినటువంటి పరిస్థితిలో ఇవాళ ఇక్కడ పిల్లలు ఉన్నారు. ఒకసారి వాళ్ళని చూడండి, ఎవరికి ఎంతమందికి వచ్చినాయో. ఒకళ్ళకేసి ఆ వేసింది కూడా మీరు పదిహేను వేలు వేస్తామని ఇవాళ ఎంత వేస్తున్నారు? పదమూడు వేలు వేస్తున్నారు. అంటే మిగతా రెండు వేలు ఏమవుతున్నాయి? అంటే మీరు ఏ ఒక్క కార్యక్రమం కూడా చెప్పినటువంటి కార్యక్రమం వంద శాతం అవ్వదు. ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ చేసి మేము కంప్లీట్ అయ్యింది అనేటువంటి పరిస్థితిలో ఇవాళ ఉన్నారు అని అంటే ఇంకా మీరు ఆలోచించుకోవాలి, ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఉంది, ఎలా ఉంది అనేటువంటిది. ప్రజలను అడిగితే చెప్తారు మీరు ఏ ఏ స్థాయిలో ముందుకు తీసుకెళ్లారు. ఒకవేళ మీరు కనుక నిజంగా కనుక అన్ని ఆరు గ్యారెంటీలు కానీ అమలుపరిస్తే ఇక జగన్మోహన్ రెడ్డి గురించి మీరు మాట్లాడే పరిస్థితి ఏమి అవసరంలా, మిమ్మల్ని మీకు గెలిపిస్తారు కదా. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అంత భయపడుతున్నారు మీరు అందరూ? కూటమి నాయకులు మొత్తం కూడా భయపడేటువంటి పరిస్థితిలో ఉన్నారు కదా, ఎందుకు?
మరి ycp నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎరుపు రంగు చూసినా రెడ్ బుక్ చూసినా భయపడతారని లోకేష్ అంటున్నాడు.
నిజమే, రెడ్ బుక్ చూస్తే ఎరుపు రంగు రక్తాన్ని చూస్తే ఎవరైనా భయపడతారు కదా, కామనే కదా. అలాంటి అంటే మిమ్మల్ని చూస్తే ఎరుపు గుర్తొస్తుంది, రక్తం గుర్తొస్తుంది. ప్రజలకు కావాల్సింది రక్తం కాదు, ప్రజలకు కావాల్సింది ఆహారము, తిండి, గింజ, నీరు, వసతి గృహం కావాలి. కానీ మిమ్మల్ని చూడగానే రెడ్ బుక్ గుర్తొస్తుంది, నిజంగానే రెడ్ బుక్కే గుర్తొస్తుంది, ఎరుపు కనపడుతుంది. అంటే రక్తాన్ని, ప్రజల యొక్క రక్తాన్ని పీల్చుకునేటువంటి పరిస్థితులలో మీరు ఉన్నారనేటువంటి భయాందోళనలో ప్రజలు ఉన్నారు. అది కూడా మీరు తెలుసుకోండి. రెడ్ బుక్ అనగానే మీరు నిజంగా రెడ్ బుక్ అనేటువంటి పరిస్థితి మీరు వేరే ఇంకో విధంగా ఊహించుకోమాకండి. ప్రజలు మీ గురించి భయభ్రాంతులు చెందుతున్నారు. ప్రజలు ఎప్పుడూ కూడా భయభ్రాంతులు చెందకూడదు. మీరు ప్రజలకి చేరువ అవ్వాలి. మీరు అది అది చెయ్యట్లా. ప్రజల్ని భయభ్రాంతి కేసులు పెట్టి రెడ్ బుక్ అని పెట్టి పెడుతున్నారు. మాకు కూడా ఉంది, మేము కూడా రేపు రాస్తాం, రెడ్ బుక్ రాస్తాము, వైట్ బుక్ రాస్తాము, బ్లూ బుక్ రాస్తాము, భవిష్యత్తు నిర్ణయించుద్ది. అది కాదు మనం చేయాల్సింది. ఇవాళ మీకు అధికారం ఇచ్చారు కాబట్టి ఆ అధికారానికి చక్కగా సద్వినియోగం చేసుకొని ప్రజలకు పది మంచి పనులు చేస్తే దానివల్ల మీకు ఉపయోగం ఉంటుంది. కానీ ఇలాంటి భయభ్రాంతులు చేస్తామంటే ఏమైనా ఉపయోగం ఏమైనా ఉంటుందా? దీనికి ఏమన్నా ysrcp కార్యకర్త ఎవరైనా భయపడతారా? భయపడే పరిస్థితి ఉందా? భయపడితే నేను ఇవాళ నిన్న పొదిలి, గుంటూరు ఈ విధంగా జనాలు వచ్చారు, చూశారు కదా. భయపడితే వీళ్ళందరూ వస్తారా? ఎప్పుడు కూడా ప్రజలు ఎక్కడా కూడా ప్రజాస్వామ్య దేశంలో డెమోక్రసీలో డెమోక్రసీ బ్రతకాలి. డెమోక్రసీని మేము చంపేస్తాం, మేము రెడ్ బుక్ రాస్తాం, కాల రాస్తాం, మేము కేసులు పెడతామంటే ఎక్కడా కూడా హర్షించదు. మరి ముఖ్యంగా భారతదేశంలో డెమోక్రసీ కలిగినటువంటి దేశము ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా రెడ్ బుక్కి, అరాచక పాలనకి ఎవరు భయపడరు.
సార్ మీరు చూస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోయారు లిక్కర్ స్కామ్లో కానీ, అలాగే పొదిలిలో పర్యటన పర్యటన కానీ, అలాగే మిర్చి మిర్చి యార్డులో వచ్చిన పర్యటనలో కానీ అన్నిటి కూడా కేసులు ఫైల్ అయ్యాయని చెప్పి అరెస్ట్ అయిపోయాడు, ఆధారాలతో సిద్ధంగా ఉన్నారని చెప్పి కొంతమంది మీడియా సంస్థలు మాట్లాడుతున్నారు.
ఎస్, ఎందుకని? ప్రజలకు మంచి చేసినందుకు అరెస్ట్ చేస్తారా? మిర్చి యార్డుకు వచ్చారు, దేనికి వచ్చారు? ప్రజలు బాధల్లో ఉన్నారు, ప్రజలకి గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర కల్పించండి అని ప్రజల యొక్క వాయిస్ వినిపించడానికి ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకు వచ్చారు. దానికి కేసులు పెడతారా? అంటే ప్రజల పక్షాన పోరాడితే కేసులు పెడతారా? పొదిలి ఉంది, పొదిల్లో పొగాకు వేలం దగ్గరికి వెళ్ళారు. పొగాకు ఒక రోజు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు లాస్ట్ ఇయర్ అమ్మినటువంటి పొగాకు ఇవాళ పదివేలు ఏడు వేలు ఎనిమిది వేలు అమ్మేటువంటి పరిస్థితుల్లో, దీనస్థితిలో ప్రజలు అక్కడ ఉన్నటువంటి రైతు వారి కూడా ఇవాళ ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి రోజుల్లో వాళ్ళకు ఒక ధైర్యం, మనోధైర్యాన్ని కల్పించడానికి కోసం మా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు వెళ్ళి, అయా బాబు నేనున్నాను, నెక్స్ట్ నేను వచ్చిన తర్వాత మీ బాధలన్నీ మీ సమస్యలు పరిష్కరిస్తాననేటువంటి మనోధైర్యం కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే అక్కడ మీరు కేసులు పెట్టారు. అంటే ఎక్కడైతే మంచి జరుగుతుందో, ఎక్కడైతే ప్రజల పక్షాన నిలబడతారో దానికి మీరు కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అంటే ఇది ఏ స్థాయికి దిగజారింది, ఏ పరిస్థితుల్లోకి వెళ్తుందో ఒకసారి మీరే పెద్దవాళ్ళు, మేము ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటున్నారు, ఒకసారి మీరు అర్థం చేసుకుంటే మీకే అర్థమవుద్ది.
సార్, సీనియర్ నాయకులు అని చెప్పుకున్నాడు కొంతమంది అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్ ఓడిపోయాడు కానీ చనిపోలేదని అనడం కానీ, అలాగే బుచ్చయ్య చౌదరి చంపేస్తాననడం కానీ, అలాగే chandrababu naidu గారు భూస్థాపితం చేస్తానన్న వ్యాఖ్యలు కానీ ఇలా ఎలా చూస్తారు? ఇవన్నీ చూస్తుంటే ప్రాణహాని ఉందని కొంతమంది చెప్తున్నారు, నిజమేనంటారా?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే అక్షర సత్యంగా వాళ్ళు పదే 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 చెప్తూనే ఉన్నటువంటి విషయాలు మీడియా ద్వారా పబ్లిక్గా కానీ అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ డైలీ మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు రక్షించుకోవడానికి స్థిరమై ఉన్నారు, సిద్ధపడి ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఆ కుటిల ప్రయత్నాల్ని ప్రజలు అడ్డుకుంటారు. ప్రజల పక్ష ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల ఆంధ్రులు జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరము, ఆవశ్యకత ఎంతో ఉంది.
సార్, జెడ్ ప్లస్ కేటగిరీ అయినటువంటి సీఎం జగన్మోహన్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్దగా తాటిగా విసరడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వద్దకు వచ్చి హార్న్స్ కొట్టడం కానీ, బెదిరింపులు చేయడం కానీ, ఏ పరిణామాన్ని ఎలా చూస్తారు?
ఇవన్నీ ఒకసారి అంతా మీడియా చూస్తుంది, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఒక ఏ వ్యక్తి అయినా ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తి దగ్గర అక్కడ గనక మీరు నిజమైనటువంటి ఫోర్స్ ఇస్తే నాలాంటి వ్యక్తి నీలాంటి వ్యక్తి వెళ్ళి తాటికాయలు వేయగలుగుతాడా? అంటే నిజంగా మీరు రక్షణ కల్పిస్తున్నారా? రక్షణ కల్పిస్తే ఆ పరిస్థితి ఉంటుందా? ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు అడుగులు ముందుకేసి ప్రజల్లో మంచి మంచి వాయిస్ వినిపిస్తుందో ఆ రోజు దాన్ని డైవర్ట్ చేయడం కోసం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు పది సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, కాస్త అభివృద్ధి పరచాలి, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలి, ఈ రాష్ట్రాన్ని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టాలన్నటువంటి ఏ ఒక్క రోజు కూడా మీరు ఆలోచించినటువంటి దాఖలాలు లేదు. ఈ రాష్ట్రం అధోగతి పాలయ్యేటువంటి స్థితిలోకి తీసుకెళ్తున్నారు రోజు రోజుకి. దయచేసి ఇప్పటికైనా గమనించి గుర్తెరిగి ప్రజలకు మంచి చేయడానికి, ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి మీ పాత్ర మీరు పోషిస్తే మిమ్మల్ని కూడా ఎంతో కొంత మీ వై మీ పట్ల సానుభూతి ఉంటుంది ప్రజలకి. ఈరోజు మీ సంవత్సర సంవత్సర కాలంలో సంవత్సర కాలంలో మీ గురించి పరిపాలన గురించి ఎంత తక్కువగా స్థాయి. నిన్న కేకేఆర్ రాజు కేకేఆర్ రాజు గారు ఉన్నారు, తీసుకెళ్లారు, మీకు ఇచ్చారు. మీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఓడిపోబోతున్నారో చెప్పారు. అంటే సంవత్సరంలోకి ఇంతమంది ఎమ్మెల్యేలు ఓడిపోతున్నారంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? ఇక్కడ డెవలప్మెంట్ లేదు, ఇక్కడ ఎక్కడా కూడా రాష్ట్రంలో పరిస్థితులు బాగలేవని. ఈ విధంగా రెడ్ బుక్ పరిపాలన చేస్తుంటే వేరే ఎవరు వచ్చి పెట్టుబడులు పెడతారు ఈ రాష్ట్రంలో? అరాచక పాలన చేస్తుంటే ఎవరన్నా వచ్చి పెట్టుబడులు పెడతారా? భయభ్రాంతులకు గురవటం తప్ప ఏమన్నా ఉందా? ప్రజలకు మంచి చేయండి అయ్యా. మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు, మీకు ఒక అవకాశం ఇచ్చారు, ప్రజలకు మంచి నాలుగు మంచి పనులు చేయండి తప్ప అరాచక పాలన చేయొద్దని నా మనవి.
అంటే మరి హత్య ఇప్పుడు రౌడీల్ని, గోండాల్ని, గంజా బ్యాచ్ని రా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పాను.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నంతకాలం ఎక్కడన్నా ఒక గంజాయి కేసు కానీ ఒక గంజాయి బ్యాచ్ కానీ బయటపడినట్టు కానీ ఈ విధంగా జరుగుతుందా? ఇవాళ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని పద్నాలుగు మంది పదిహేను మంది కలిసి రేప్ చేసి ఆ అమ్మాయిని వదిలేస్తే కనీసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానీ ఇంతవరకు వెళ్ళి పరి ఆ సమస్య ఏంటో తెలుసుకోగలిగారా? ఆ సమస్యను పరిష్కరించగలిగారా? మరలా రిపీట్ అవుతున్నాయిగా. ఎవ్రీడే ఎవ్రీడే చూస్తే ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. అదే పరిపాలన కరెక్ట్గా ఉండుంటే గతంలో chandrababu naidu అడ్మినిస్ట్రేషన్ వేరు, ఇవాళ అడ్మినిస్ట్రేషన్ వేరు. ఖచ్చితంగా అబ్సల్యూట్లీ గతంలో chandrababu naidu గారి అడ్మినిస్ట్రేషన్ బాగుండేది, ఇవాళ ఫెయిల్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు, అంతే.